కామారెడ్డి జిల్లా విద్యాశాఖ సమగ్ర శిక్ష ఉద్యోగులు నిరవధిక సమ్మెలో భాగంగా 19వ రోజు కామారెడ్డి మున్సిపల్ ఆఫీస్ నుంచి అమరవీరుల స్తూపం వరకు 5 కిలోమీటర్ల దూరం పాదయాత్ర చేసి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు సత్యనారాయణ మాట్లాడుతూ హన్మకొండ ఏకశిలా పార్క్ వద్ద ముఖ్యమంత్రి ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని, telangana రాష్ట్రం అంటేనే త్యాగాల పురిటిగడ్డ అని, మేము telangana రాష్ట్రం కోసం పోరాటం చేసిన కాంట్రాక్ట్ ఉద్యోగుల సేవలను telangana రాష్ట్రమే రెగ్యులర్ అయితే అనుకున్నాం, కానీ గత ప్రభుత్వం మోసం చేసి తమ జీవితాలను నాశనం చేశాయని, ఇప్పటికైనా ముఖ్యమంత్రి కాంగ్రెస్ ప్రభుత్వంలో తమను రెగ్యులరైజ్ చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. అమరవీరుల స్తూపం సాక్షిగా తమ డిమాండ్ పరిష్కారం అయ్యే వరకు సమ్మెను మరింత కొనసాగిస్తామన్నారు. విద్యా వ్యవస్థను స్తంభింపచేస్తామన్నారు. ఉద్యోగులు అమరవీరుల స్తూపం వద్ద ప్రతిజ్ఞ చేస్తూ telangana సాధన పోరాటంలో చేరిన రీతిలోనే మా ఉద్యమ పంతా నడుస్తుందంటూ మా వెట్టి చాకరి విముక్తి ఉంది వరకు మమ్మల్ని విద్యాశాఖలో విలీనం చేసి రెగ్యులర్ చేసే వరకు మా పోరాటం చేస్తామని ప్రతిజ్ఞ చేశారు.
గత కొన్ని సంవత్సరాలుగా వెట్టి చాకరీ చేస్తూ ప్రభుత్వ పాఠశాల పనిచేస్తూ మేము చాలీ చాలని జీతాలతో పనిచేస్తున్నాము. మా ప్రధానమైన డిమాండ్ రెగ్యులరేషన్. అప్పటి వరకు పే స్కేల్ అమలు కావడం. మా డిమాండ్లు సాధించే వరకు ఈ అమరవీరుల సాక్షిగా, స్తూపం సాక్షిగా మేము రెగ్యులరేషన్ కోసం ఎక్కడ కూడా వెనుకడుగు వెయ్యమని బెదిరింపు
వచ్చినా, మెమోలు వచ్చినా, ఎన్ని అధికారులు ఎంత చిత్రహింసలు పెట్టినా telangana బిడ్డలమే కాబట్టి మా లక్ష్య సాధన కోసం, నెరవేరే కోసం మేము దేనికైనా సిద్ధమని, మా పోరాటం ఆగమని మేము ప్రతిజ్ఞ చేస్తున్నాము. ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత.
స్పందించాలి, స్పందించాలి.
సీఎం గారు స్పందించాలి,
స్పందించాలి, స్పందించాలి.
సీఎం గారు స్పందించాలి.
ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో. మీరిచ్చిన మాట కదా. హనుమకొండ హామీని నిలబెట్టుకోవాలి. హనుమకొండ హామీని ఉంటే ఉంటాం, ఉంటే ఉంటాం. విజయమే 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 విజయమే. మా పని చేయొద్దు, మా పని చేయొద్దు, చేయాలి, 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 ఇవ్వాలి, ఇవ్వాలి. సీఎం గారు, సీఎం గారు, సీఎం గారు.
గత కొన్ని సంవత్సరాలుగా వెట్టి చాకరీ చేస్తూ ప్రభుత్వ పాఠశాల పనిచేస్తూ మేము చాలీ చాలని జీతాలతో పనిచేస్తున్నాము. మా ప్రధానమైన డిమాండ్ రెగ్యులరేషన్. అప్పటి వరకు పే స్కేల్ అమలు కావడం. మా డిమాండ్లు సాధించే వరకు ఈ అమరవీరుల సాక్షిగా, స్తూపం సాక్షిగా మేము రెగ్యులేషన్ కోసం ఎక్కడ కూడా వెనుకడుగు వెయ్యమని బెదిరింపు.
వచ్చిన మెమోలు వచ్చినా, ఎన్ని అధికారులు ఎంత చిత్రహింసలు పెట్టినా telangana బిడ్డలమే కాబట్టి మా లక్ష్య సాధన కోసం, నెరవేరే కోసం మేము దేనికైనా సిద్ధమని, మా పోరాటం ఆగమని మేము ప్రతిజ్ఞ చేస్తున్నాము. ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత.
19వ రోజు నిరవధిక సమ్మెలో భాగంగా ఇవాళ అమరవీరుల స్తూపానికి నివాళులు అర్పించడం జరుగుతుంది. ఎలాగైతే అమరవీరులు ఒక్కొక్క తూటాని తట్టుకొని వాళ్ళు ఎలాగ విజయం సాధించారో, అదేవిధంగా ఎన్ని బాణాలు మన మీదకి మన పై అధికారులు విసిరినా కూడా తట్టుకొని ఖచ్చితంగా మనము అనుకున్న లక్ష్యాన్ని చేరే వరకు ఈ స్తూపం సాక్షిగా ఎక్కడ కూడా మనము తగ్గేది లేదు. మన నిరవధిక సమ్మె దీక్ష అనేది మనం అనుకున్నది నెరవేరే వరకు ఇలాగే కొనసాగించి ఇదే స్ఫూర్తితో ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. సీఎం గారు దయచేసి మా బాధలను చూసి, మా కష్టాలను చూసి, మేము ఇన్ని రోజులుగా చేస్తున్న ఈ సమ్మెను చూసి మాకు రెగ్యులరైజ్ కానీ పే స్కేల్ కానీ చేయాలని కోరుకుంటున్నాను. 19వ రోజు నిరవధిక సమ్మెలో భాగంగా ఇవాళ అమరవీరుల స్తూపానికి నివాళులు అర్పించడం జరుగుతుంది. ఎలాగైతే అమరవీరులు ఒక్కొక్క తూటాని తట్టుకొని వాళ్ళు ఎలాగ విజయం సాధించారో, అదేవిధంగా ఎన్ని బాణాలు మన మీదకి మన పై అధికారులు విసిరినా కూడా తట్టుకొని ఖచ్చితంగా మనము అనుకున్న లక్ష్యాన్ని చేరే వరకు ఈ స్తూపం సాక్షిగా ఎక్కడ కూడా మనము తగ్గేది లేదు. మన నిరవధిక సమ్మె దీక్ష అనేది మనం అనుకున్నది నెరవేరే వరకు ఇలాగే కొనసాగించి ఇదే స్ఫూర్తితో ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. సీఎం గారు దయచేసి మా బాధలను చూసి, మా కష్టాలను చూసి, మేము ఇన్ని రోజులుగా చేస్తున్న ఈ సమ్మెను చూసి మాకు రెగ్యులరైజ్ కానీ పే స్కేల్ కానీ చేయాలని కోరుకుంటున్నాను.